అసోసియేషన్ కంటే గత టూ ఇయర్స్ బ్యాక్ కేంద్ర సహాయక మంత్రి గారు భగవత్ కుబే గారు తెలంగాణకు రావడం జరిగింది. తెలంగాణకు రావడంతోనే ఈ ఇక్కడున్న ఎనర్జీ అసోసియేషన్స్ ఎవరెవరైతే ఉన్నారో సోలార్ అసోసియేషన్ వాళ్ళు పిలవడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలంగాణ solar energy association strong association గుర్తించి ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. అది నోవోటెల్లో కండక్ట్ చేయడం జరిగింది. మేము అందరినీ మ్యానుఫ్యాక్చరర్స్ ఎవరెవరైతే ఉంటారో వాళ్ళందరినీ కాల్ ఫార్వర్డ్ చేసాము, వెండర్స్ని కాల్ ఫార్వర్డ్ చేసాము, ఇంటిగ్రేటర్స్ అందరినీ కాల్ ఫార్వర్డ్ చేసి ఆయన సమక్షంలో ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. అతడు మాకు the best service award కూడా మా అసోసియేషన్కి ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం అండి. ఒక ఎనర్జీ సహాయ మంత్రి ఉండి భగవత్ కుబే గారు మేము అతడు మాకు అవార్డు ఇచ్చితో పాటు ఈ ఎనర్జీ విషయంలో, పాలసీ విషయంలో కానీ లేదంటే సోలార్ విషయంలో ఎనీ హెల్ప్ మీరు నన్ను కన్సర్న్ చేయవచ్చు అని ఆ రోజు మాకు మాట ఇవ్వడం జరిగింది. మీకు ఏ సమస్య వచ్చినా నన్ను కలవండి అని చెప్పారు. మళ్ళీ మేము అదే సంవత్సరం మంత్రి గారి యొక్క నియోజకవర్గంకి వెళ్ళి అతని కాన్స్టిట్యున్సీకి వెళ్ళి మేము ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎంఎన్ఆర్ఈలో మాకు సంబంధించిన ఏదైతే మేము బిజినెస్ చేసిన మా ఇంటిగ్రేటర్స్ అందరి యొక్క సబ్సిడీ డిలే అవుతుంది, దాన్ని తొందరగా రిలీజ్ చేపియమని ఒక వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. దానికి అతడు సానుకూలంగా స్పందించి వెంటనే ఎంఎన్ఆర్ఈ అధికారులకు ఆర్డర్ కూడా జారీ చేయడం జరిగింది.